మీరు జ్యోతిష్యం చెప్పాలా, అవతలోడు వినాలి.
వినకు.
వినేటట్టు చేస్తారు కదా, వినకపోయినా కూడా. మనుషుల యొక్క వీక్నెస్లు తెలుసుకొని మనుషుల యొక్క వీక్నెస్ల మీద మీరు ఆట ఆడుతారంటే ఏమంటారు?
మనుషుల వీక్నెస్ ఏంటి? మనుషుల కష్టాలే అవి.
పెళ్ళి అయిన తర్వాత ఎందుకు విడిపోతారు?
వాటితో పాటు ఇవన్నీ ఒక ఎత్తు అయితే జాతకంలో ఉన్నటువంటి దోషం కూడా.
ప్రేమ వివాహం జరుగుతుందో జరగదు అని రాసి ఉంటుందా జాతకాలలో?
ఎందుకుంటుంది? కన్ఫామ్ ఉంటుంది, కన్ఫామ్ ఉంటుంది.
కన్ఫర్మ్ ప్రేమ
ప్రేమ వివాహం జరుగుతుందా జరగదా, బ్రేకప్ అవుతుందా, రెండో పెళ్లి చేసుకుంటా ఆ ఉంటాయండి.
బ్రేకప్లు కూడా ఉంటుందా శర్మ గారు? బ్రేకప్ జరిగే అవకాశం ఉన్న వ్యక్తికి మీరు బ్రేకప్ జరగకుండా చేసే అవకాశం ఉంటుందా?
వాళ్ళ జాతకాల్లో
నేను లాస్ట్ టైం ఇంటర్వ్యూలో అడిగా, ఇప్పుడు కూడా అడుగుతున్నా. ఆ ఇంటర్వ్యూకు ఈ ఇంటర్వ్యూకి గ్యాప్లో మీరు ఎంతమందిని మోసం చేశారు?
మోసం అనేది వాడకండి క్రాంతి, ఎందుకంటే
సరే, నేను మోసం చేసిరు అనగానే మీ వల్ల ఎంతమంది మోసపోయారు?
అది కూడా కరెక్ట్ కాదు.
సరే, మీ వల్ల ఎంతమంది లాభపడ్డారు చెప్పగలుగుతారా? ఇట్లా నన్ను మీరెంత లాభపడ్డారో చెప్పండి పోనీ.
లాభపడ్డరు అదే చెప్తాను నేను. నేను లాభపడడం కానీ వాళ్ళు లాభపడడం కానీ
లక్ష్మీకాంత శర్మ లక్ష్మీకాంత జ్యోతిష్యం శాస్త్రం చూసుకుంటాడా?
చూసుకుంటాడు.
ఇలా ఇంటర్వ్యూకి వస్తావు అని ఉందా ఇంటర్వ్యూ దాంట్లో?
ఇంటర్వ్యూకి వెళ్తానా, యుద్ధం అవుతుందా, నన్ను నన్ను ఏ ప్రశ్నలు అడుగుతాడు అనేది ఉండదు జాతకంలో.
వేణుస్వామి చెప్పే జాతకాలన్నీ నిజమేనా?
అసలు దానికి ఆన్సర్ ఉండదు నా దగ్గర.
నేను అడిగింది సమాధానం చెప్పండి. మీరు
మీరు సమ మీరు ప్రశ్న వేయట్లే, గొడవలు పెడుతున్నారు.
మీరు జాతకం ప్రకారం ఇవన్నీ చెప్పేడుతుంటే ఇంక ఎలక్షన్లు ఎందుకు, ఇవెందుకు, అవెందుకు? ఎలక్షన్లో కోడ్ ఒకటి పెట్టుకొని అదే రోజు ముఖ్యమంత్రిని డిక్లేర్ చేసుకుంటే అయిపోతుంది కదా.
ఇప్పుడు ఎలక్షన్ డేట్ వస్తుంది, ఆ డేట్లో పలానా వ్యక్తి ముఖ్యమంత్రి అని చెప్పి మేము చెప్తున్నాం.
సరస్వతి దేవి సరస్వతి దేవి సరస్వతి దేవి సావిత్రిబాయి పూలే ఏం చేసింది?
జ్ఞానాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. నాకు తెలియదు, మీరు చెప్పండి.
నాకు తెలిసి ఆమె చదువు చెప్పింది, విద్యావంతులను మహిళలు కూడా చదువుకోవాలని చెప్పేసి ప్రేరేపించిన వ్యక్తి సావిత్రిబాయి పూలే.
ఆ చదువే సరస్వతి రూపం అంటాం మేము. కొన్ని
సరే, ఉర్దూ లాంగ్వేజ్ ఉంటుంది. ఉర్దూ ఉర్దూ అంటే పూర్తిగా దాన్ని ఎవరు పాటిస్తారని అంటే ముస్లింలు.
ఓకే ఓకే
మరి ముస్లింలు వాడేది కూడా సరస్వతి అయినా?
చదువుని మేము సరస్వతి అని పూజిస్తాం.
ఇప్పుడు సరస్వతినే నమ్మరు కదా ముస్లింలు,
నమ్మకపోని నమ్మకపోని అండి సార్.
మరి అక్కడ ఉన్నది కూడా చదివే కదా. ఇవాళ కొంచెం కాషాయము, కొంచెం బ్లాక్ ఒక దండ వేసుకొని ఒకటి గ్రీన్ షాలా కట్టుకొని వచ్చారు కదా.
అవును,
ఏంది ఇవాళ ఏం జరగబోతుంది?
పొద్దున్నే ఒక ఆశీర్వచనం చేశాను ఒక అబ్బాయికి. నేను చేసిన పూజల వల్ల వీసా వచ్చింది. త్రీ టైమ్స్ రిజెక్ట్ అయిన వీసా ఆయనకు వచ్చింది.
ఇవే నాకు నచ్చాయి అసలు. నిజంగా మీరు పూజలు చేస్తే వీసాలు వచ్చుడు ఏంటంటే అక్కడ అప్రూవల్ చేస్తే కదా వీసాలు వచ్చేది.
త్రీ టైమ్స్ రిజెక్ట్ అయ్యాక నన్ను కలిసిన తర్వాత నేను పూజ చేసిన తర్వాత ఆ టైంకి ఎందుకు వచ్చింది?
అయితే గోహత్య తప్పేనా?
ఖచ్చితంగా తప్పే.
తప్పేనా?
తప్పే.
నేను మళ్ళీ అడుగుతున్నా, గోహత్య తప్పేనా?
తప్పే.
నేను మళ్ళా చెప్తున్నా, ఎవరి మనోభావాలు దెబ్బతినడం కోసం కాదు, ఇది కొంచెం తెలవడం కోసమే అడిగిన.
మా నమ్మకాన్ని ఎందుకు సార్ అది పదే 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 గుచ్చి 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 అది హత్య ఇంకోట, అలాగైతే ఇంకో జీవులని నరకొచ్చా, ఈ గోవు ఒక్కటేనా, అసలు మూగ జీవులని చంపొద్దు.
ఇప్పుడు కులాలను విభజించింది హిందుత్వం కాదంటారా?
ఇదొక్కటే పట్టుకొని ఎందుకు గొడవ?
Lakshmikantha sharma ఇప్పటి వరకు జ్యోతిష్యాన్ని అడ్డు పెట్టుకొని ఎంత సంపాదించు?
జ్యోతిష్యాన్ని అడ్డు పెట్టుకొని ఏం సంపాదించలేదే. జ్యో మీరు ఇంటర్వ్యూకి ఎందుకు పిలిచారు?
సరే, వెనక పెట్టుకున్నావు
లక్ష్మీకాంత్ శర్మ ఆస్తులు ఎన్ని అనడానిక? కాంతి గారికి జాతకం అడగండి, నా సబ్జెక్ట్ అడగండి, అంతేగాని
అంటే నేను రిక్టేషన్స్ పెట్టుకొని ఇదే అడగాల అదే అడగాల అని చెప్పేసి అడగనట్లా.
అవును అడగ ఏదైనా అవును కరెక్టే కానీ.